అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. Nagarkurnool జిల్లాలో ఒక దారుణమైన ఘటన జరిగింది. ఆ ఘటన ఎంత దారుణం అంటే నిజంగా మన సమాజంలో ఇలాంటి మనుషులు ఉంటారా, ఇలాంటి తండ్రి కూడా ఉంటాడా, వీడు అసలు మనిషేనా అనిపించే ఘటన ఒకటి జరిగింది. నిజంగా నేనైతే షాక్ అయిపోయాను, చాలా బాధేసింది నిజంగా. ఏం జరిగిందంటే, ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం పెద్దబోయినపల్లి ఏదో ఉంది. అక్కడ వెంకటేశ్వర్లు, దీపిక ఇద్దరు భార్యాభర్తలండి. వీళ్ళకి ముగ్గురు పిల్లలు ఉన్నారు. మోక్షిత, వర్షిణి, శివధర్మ. అంటే ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. మోక్షితకి ఎనిమిది సంవత్సరాలు, వర్షిణికి ఆరు సంవత్సరాలు, శివధర్మ నాలుగు సంవత్సరాల అబ్బాయి. ముగ్గురు పిల్లలు ఉన్నారు. భార్యాభర్తల మీద తరచూ గొడవ అండి. అంటే ఈ పిల్లల తల్లిదండ్రులకి తరచుగా గొడవ, ఏదో ఒక మనస్పర్ధలు, గొడవలు, చికాకులు అన్నీ ఉన్నాయి. భార్య మీద కోపంతో ఏం చేశాడంటే, ఈ ముగ్గురు పిల్లల్ని తీసుకుని ఈ వెంకటేశ్వర్లు అనే వ్యక్తి ముగ్గురు పిల్లల్ని తీసుకుని శ్రీశైలం వెళ్ళాడండి. ఆగస్టు ముప్పై తారీఖు, గత నెల ముప్పై తారీఖు శ్రీశైలం వెళ్ళాడు. అదే రోజు రాత్రి Nagarkurnool జిల్లా హాజీపూర్కి వచ్చాడు. ముప్పై ఒకటో తారీఖు ఉప్పునుంతల మండలం సూర్యతండాకి వెళ్ళాడండి పిల్లల్ని తీసుకుని. అయితే అక్కడ చిన్న కుమార్తె వర్షిణిని, చిన్న బాబు శివధర్మని పెట్రోల్ పోసి కాల్చి చంపేశాడండి. ఇద్దరు పిల్లల మీద పెట్రోల్ పోసి నిర్మానుష ప్రదేశానికి వెళ్ళి దారుణంగా వాళ్ళిద్దరి మధ్య పెట్రోల్ పోసి కాల్చి చంపేశాడు. ఆ చిన్న పిల్లలు ఆ పెట్రోల్ పోసి కాలుస్తున్నప్పుడు ఆ మంటలకి ఎంత రోధించి ఉంటారండి. కన్న తండ్రి తండ్రి అని చెప్పి తండ్రి ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి వస్తారు కదా. ముందు శ్రీశైలం వెళ్ళాడు, దేవుడి దర్శనం అని చెప్పి చాలా ఉత్సాహంగా పిల్లలందరూ కూడా చాలా సంతోషంగా వెళ్ళారు. మళ్ళీ ఒక నిర్మానుష ప్రదేశానికి, మళ్ళీ ప్రకాశం జిల్లాకు రాలా, తన సొంత ఇంటికి రాలా, ఊరికి కర్ణ తెలంగాణకు వెళ్ళాడు. తెలంగాణలో చాలా దూరం వెళ్ళి ఎవరు లేని ప్లేస్ చూసుకొని ఇద్దరు పిల్లల మీద నిప్పంటించి చంపేశారండి. పెద్ద కుమార్తె మోక్షితని ఇంకొక వేరే ప్లేస్లో ఉంచాడు. అక్కడికి వెళ్ళాడు. మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆమె మీద కూడా సేమ్ ఇదే విధంగా చేశాడు. పెట్రోల్ పోసి నిప్పంటించేసి ఎవరు జనాలు ఎవరు ఈ దారిలో లేరు అనుకుని చూశాడు, కాల్చి చంపేశాడు. ముగ్గురిని చంపేసి ఏమీ తెలియనట్టు వెళ్ళాడు. ఒక షాప్కి వెళ్ళాడు. ఆ షాప్కి వెళ్ళి పురుగుల మందు తీసుకున్నాడు. పురుగుల మందు తీసుకుని మళ్ళీ కొంత దూరం వెళ్ళి ఎవరూ లేనిది చూసుకొని పురుగుల మందు తాగి పడుకున్నాడండి. చనిపోయాడు. పురుగుల మందు తాగి చచ్చిపోయాడు. ఆ మార్గంలో చూసిన వాళ్ళు ఇతను ఇక్కడ పురుగుల మందు తాగి చచ్చిపోయి ఉన్నాడని చెప్పి పోలీసులు కంప్లైంట్ ఇస్తే పోలీసులు వాడు అక్కడ మృతదేహం దగ్గరకు వచ్చారు. అతను ఎవరో కనుక్కున్నారు.
అయితే ఇతను ఎవరో కనుక్కునే పనిలో ఆ దారిలో సీసీ ఫుటేజ్లు అన్నీ చూశారు. అరే అంతకుముందు వీళ్ళు ఇతనితో పాటు ఇక్కడ పిల్లలు కూడా ఉన్నారే, పిల్లలు ఏమైపోయారు, పిల్లల్ని చంపేశాడా అని చెప్పి వెతికారు. ఆ మొత్తం ఆ దారి క్రమంలో మొత్తం ఎనిమిది పోలీసు బృందాలు వెతికితే చుట్టుపక్కల ఒక దగ్గర కనిపించారండి. మాడి మసైపోయినటువంటి రెండు మృతదేహాలు చిన్నపిల్లలు కనిపించినాయి. తర్వాత ఈ మోక్షిత మృతదేహం కూడా కనిపించింది. అంటే చిన్న పిల్లల్ని దారుణంగా పెట్రోల్ పోసి తగలబెట్టేశాడని చెప్పి పోలీసులకి అర్థమైపోయింది. ఆ తర్వాత ఇతను కూడా చనిపోయాడని చెప్పి అర్థమైపోయింది. ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తారా అసలు తండ్రి పిల్లల్ని ఇంత దారుణంగా. నీకు భార్య మీద కోపం ఉంటే, భార్యతో ఏమైనా ఇబ్బంది ఉంటే, మనస్పర్ధలు ఉంటే, లేదంటే గొడవలు జరుగుతుంటే, అసలు నీకు భార్య అంటే ఇష్టం లేదనుకోండి, వదిలేసేయి. సరే పిల్లల్ని ఎవడు చూస్తాడు అనుకుంటే పిల్లల్ని కూడా వదిలేసేయి, వదిలేసి దూరంగా వెళ్ళిపో. నీకు ఈ గొడవలన్నీ నువ్వు చచ్చిపోవాలనుకుంటే నువ్వు ఒక్కడవే చచ్చిపో. చిన్న పిల్లలకి అసలు ఏం తెలుసండి, ఎంత అమాయకులు అసలు, ఏమన్నా తెలుసా వాళ్ళకి? అమాయకులైనటువంటి ముక్కుపచ్చలారనే ఆ పసిబిడ్డల్ని ఇంత దారుణంగా చంపుతాడా? ఇలాంటి సైకో మనస్తత్వం ఏంటి? నీకు భార్య మీద ఉంటే నువ్వు భార్య మీద లీగల్గా ఫైట్ చేయి, కేసు పెట్టు, ఇంత దారుణంగా ఉంది, ఈ ప్రవర్తన బాగాలేదని చెప్పి, లేకపోతే వెళ్ళిపో, దూరంగా వెళ్ళిపో. కానీ పసిబిడ్డల్ని చంపే హక్కు ఎవడిచ్చాడండి? ఎంత దారుణం నిజంగా. ఈ వార్త విన్న వెంటనే కళ్ళెమ్మటి నీళ్ళు వచ్చిన పరిస్థితి ఉంది. చిన్న చిన్న పిల్లలు, నాలుగు సంవత్సరాల బాబు, ఆరు సంవత్సరాల చిన్న పాప, ఎనిమిది సంవత్సరాల ఇంకో చిన్న పాప, ముగ్గురిని పెట్రోల్ బస్సు లీటర్లకు తగలబెట్టడం అంటే చాలా బాధాకరం. వీడు అసలు మనిషా పశువా? వీడు అసలు పుట్టింది మనిషి పుట్టుకైనా? వీడింత సైకో క్రిమినల్ మెంటాలిటీ ఏంటి అసలు? నిజంగా ఇంత దారుణంగా ప్రవర్తిస్తారా? కనీసం కన్నపేగు బంధం కూడా గుర్తురాలేదండి. అరే నా బిడ్డల్ని నేను ఇంత దారుణంగా ఎందుకు చంపుకోవాలని కూడా అనిపించలేదండి. చాలా బాధాకరం. పోలీసులు అయితే కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఈ వీడియో చూసిన తర్వాత, ఈ సంఘటన విన్న తర్వాత మీకేమనిపిస్తుంది? Comment please.